గతంలో ఎంపీటీసీ కూడా చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేసిర్రు. Ensanpallyలో యువ నాయకురాలైతే బరిలో నిలబడుతుంది. గతంలో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసి గెలుపు అంచుల దాకా పోయి ఓటమి పాలయ్యారు.
కొన్ని ఓట్లతోటి.
గతంలో కూడా బీఆర్ఎస్ కదన్న, అంత తక్కువ ఓట్లతో ఎట్లా ఓడిపోయారు మీరు?
ఇప్పుడు మనోళ్ళు మనకే శత్రువులు తయారవుతారు.
మీ వీడియో చూసిన అన్న, కేవలం సానుభూతి కోసం, ఓట్ల సానుభూతి కోసం ఏడుస్తున్నారా?
నేను ఒక్కనే కదా ఏడ్చింది.
హాయ్ హలో వివర్స్, నేను మీ Merugu Rajesh, mana karthavyam news channel మిత్రులారా. ఈరోజు స్థానిక ఎన్నికలలో సిద్దిపేట పక్కన ఉన్నటువంటి Ensanpallyలో యువ నాయకురాలైతే బరిలో నిలబడుతుంది. గతంలో ఎంపీటీసీ కూడా చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేసిర్రు. ప్రస్తుతం వాళ్ళు మనతోటి పాటు ఉన్నారు. ముందుగా వాళ్ళకి welcome చేద్దాం. అక్క నమస్తే అక్క, బాగున్నారా?
నమస్తే, బాగున్నాం.
అన్న చెప్పండి, ఎట్లా నడుస్తుంది రాజకీయ ఏంది ప్రచారం ఎట్లా నడుస్తుంది స్థానిక సంస్థలు?
నడుస్తుంది జరగా బయటే నడుస్తుంది.
ఇప్పటికైతే బాగానే ఉంది.
అంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ మొత్తం స్టార్ట్ అయిందా ప్రచారం?
స్టార్ట్ అయింది మొన్న.
ఏ సింబల్ వచ్చింది అక్క?
కత్తెర.
కత్తెర గుర్తు. తిరుగుతుర్రా ఊరు మొత్తం?
తిరుగుతున్నాం.
ఎట్లా ప్రజల నుంచి ఎట్లా స్పందన వస్తుంది?
ప్రజల నుండి ఇప్పటికైతే మాకైతే బాగానే ఉంది సపోర్ట్ అనేది.
గతంలో అయింది సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసి గెలుపు అంచుల దాకా పోయి ఓటమి పాలయ్యారు అక్క.
అవును,
అంటే ఎన్ని ఓట్లతో ఓడిపోయారన్న?
నాకు దగ్గర కొన్ని ఓట్లతోటే ఓటమి.
కొన్ని ఓట్లతో. ఆ తర్వాత మళ్ళీ ఎంపీటీసీగా పోటీ చేసిరా?
ఎంపీటీసీగా గెలిచాము అప్పుడు.
గెలిచారా ఎంపీటీసీగా? అన్న గతంలో ఎంపీటీసీగా గెలిచిన తర్వాత అప్పుడు సర్పంచ్గా పోటీ చేసి ఓటమి అంచుల దాకా పోయి తర్వాత ఓడిపోయిన తర్వాత ఎంపీటీసీ గెలిచారు. ఎంపీటీసీ గెలిచిన తర్వాత ensanpally గ్రామంలో ఎలాంటి అభివృద్ధులు చేసిరు అన్న?
ముఖ్యంగా చెప్పాలంటే నిరుద్యోగుల సమస్యలు కొన్ని తీర్చిన, మరియు ఉచిత డ్రైవింగ్ లైసెన్స్ హరీష్ రావు గారితో మాట్లాడి ఇప్పించడం జరిగింది. ఉచిత కుట్టు మిషన్లు ఇప్పించినాము, ఎల్ఓసీలు, సీఎం రిలీఫ్ ఫండ్లు, ఇంకా అన్ని కుల సంఘాల భవనాలకు మాజీ మంత్రి వర్యులతోని 10-10 లక్షల ప్రొసీడింగ్ ఇప్పించి కుల సంఘాలకు కూడా ఇప్పించడం జరిగింది.
ఇప్పుడు మీ సొంతంగా ఇంకేం చేసిరారు అంటే పార్టీ పరంగా కాకుండా మీ సొంతంగా ఊర్లో డెవలప్మెంట్స్ కైనా సరే ఇంకా వేరే ఎలాంటి సమస్యల మీద మీరు ఫోకస్ చేసారు గతంలో?
సీసీ రోడ్లు, మోరీలు, ముఖ్యంగా వీధి లైట్లు, హైమాక్స్ లైట్లు, ఇవి ముఖ్యంగా నేను చేసిన.
వీధి లైట్.
మరియు నిరుపేద కుటుంబాలకు పుస్తమట్టలు పంపించేసినాం. మరియు ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఆర్థిక సాయం చేసినాం. మరియు ఎవరికైనా ఎమర్జెన్సీ ఉంటే కూడా నేను హైదరాబాద్ తీసుకొని హాస్పిటల్ అడ్మిట్ చేసి మంత్రి గారితో మాట్లాడి ఎల్ఓసీలు కూడా ఇప్పించడం జరిగింది.
ఇప్పుడు ఈ ensanpally గ్రామంలో ఎంతమంది అభ్యర్థులు బరిలో ఉన్నారన్న?
ఇప్పుడు అయితే నలుగురు అభ్యర్థులు ఉన్నారు. కాంగ్రెస్ నుంచి ఒకరు, ఇండిపెండెంట్ ఒకరు, ఒకరు బీఆర్ఎస్ నుంచి ఇద్దరు ఉన్నారు.
బీఆర్ఎస్ నుంచి ఇద్దరు క్యాండిడేట్లు.
ఇద్దరు
అంటే మీరు కూడా బీఆర్ఎస్ ఏనా?
బీఆర్ఎస్.
బీఆర్ఎస్.
మరి గతంలో కూడా బీఆర్ఎస్ కదన్న, అంత సర్పంచ్గా పోటీ చేస్తే అంత తక్కువ ఓట్లతో ఎట్లా ఓడిపోయారు మరి?
ఇక ఉంటారు కదా, ఇప్పుడు మన వాళ్ళు మనకే శత్రువులు తయారవుతారు. పక్కనోడు కూడా ఈ ఎలక్షన్ ఎట్లుంటుంది అంటే పక్కనోడు కూడా మనం గుర్తుపట్టలేము, అంత ఇబ్బందిగా ఉంటుంది.
అంతేనా?
ఎవరు ఏం చేస్తారంటే తెలియదు. కాబట్టి ఇప్పుడు అందరినీ నమ్మాల్సిందే, ఎవరు ఏం చేసేది తెలియదు. కాబట్టి అందరిని నమ్మాల్సిన పరిస్థితి. గతంలో కూడా అట్లే నమ్మి మోసపోయినాం. ఈసారి అట్లా మోసపోకుండా మంచి ప్లాన్ తో పోతున్నాం, మంచి మేనిఫెస్టో చేస్తున్నాం.
అంటే ప్లాన్ తో అంటే మొత్తం డబ్బులు బాగా జమ చేసుకున్నట్టు కదా ఇక.
పర్ఫెక్ట్. ఇక డబ్బులు అంటే నీ అసలు ఏమైనా అప్పడిగి తీసుకొచ్చుకోవాలి.
డబ్బులు
ఇప్పుడు టైం అయితే డబ్బులు దొరకాయి కదా.
అంటే ఇప్పుడు మీ చుట్టుపక్కల అయితే మొత్తం సర్పంచ్ ఎన్నికలు అంటే మొత్తం డబ్బు దగ్గర దగ్గర ఒక్కొక్క అభ్యర్థి 50 లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారట కదా,
ఇక డబ్బులు అయితే ఇప్పుడు మా దగ్గర లేవు. ఇక నీ అట్లా అంటే అడుక్కొని తీసుకొని రావాలి.
అంతేనా? కానీ గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కదా ఎంపీటీసీగా ఉన్నారు, ఏం సంపాదించుకోలేరా మరి?
ఉన్న పరిస్థితులు అయితే డబ్బు లేదు. మీకు తెలియదు ఎంపీటీసీ కుర్చీ కూడా ఉండదు. గతంలో ఎంపీటీసీ ఎలక్షన్లలో కుర్చీ గురించి ఎంత పెద్ద అయిందో మీకు తెలుసు. మా మిస్సెస్ పోతే ఆ కుర్చీ కూడా వేయలేదు. దాని గురించి స్టేట్ వైడ్ మీడియా కూడా వచ్చింది ఈ విషయం. ఇక మీకు తెలిసిన విషయం అంటే ఇంతవరకు అయితే మేము ఎంపీటీసీ చేసాము, సంపాదించలేదు, ఏం ఆస్తులు లేవు. అప్పుడు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఇప్పుడు కూడా గవే ఉన్నాయి. గతంలో మీరు చూసుకున్నా సరే మీరు ఉంటుంది కదా ఎలక్షన్ కమిషనర్ మేము ఇచ్చిన లెటర్ అప్పుడు చూడదు ఇప్పుడు చూడదు తెలుస్తుంది మీకు.
మరి గతంలో ఉన్నటువంటి సర్పంచ్ ఉన్నప్పుడు ఆ అభ్యర్థి మీ పైన గెలిచిన అభ్యర్థి ఊర్లో డెవలప్మెంట్ చేయలేరా అన్న?
చేసిరంటే నేను కొంచెం చేసినా ఆయన చేసే కాడికి ఆయన చేసింది. కానీ
ఇప్పుడు మళ్ళా అదే క్యాండిడేట్ ఉన్నాడా లేదా వేరే పర్సన్?
ఆ క్యాండిడేట్ ఉన్నాడు, ఇంకే క్యాండిడేట్ కూడా.
ఇద్దరు కలిసి చేసిర్రు ఎంపీటీసీ సర్పంచ్.
కానీ కాకపోతే కక్షపూరిత రాజకీయం చేసారు. ఎందుకంటే ఇప్పుడు ఒకటో వార్డులో నా ప్యానల్ గెలిచింది, ఒకటో వార్డు మీద డెవలప్మెంట్ లేదు. రెండో వార్డు గెలిచిండు, అది కొంచెం డెవలప్ అయింది. చెప్తున్నా
అంటే మీ
మా సైడ్ గెలిచిన వాళ్ళు
మా ప్యానల్ గెలిచిన వాళ్ళు
గెలిచిన వాళ్ళ దగ్గర
ఏం లేదు.
లేదు,
డెవలప్మెంట్ ఎందుకోసం చేయలే?
మాకు ఓటు వేసిన వాళ్ళు కూడా లేదు.
మా కోట వేసిన వాళ్ళు కూడా బెదిరించి ఒకటి వేయలేదు.
అంటే ఓటుకు దానికి సంబంధం ఉండదు కదా, ఎవరి నైతిక వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరికైనా సపోర్ట్
ఇప్పుడు
మాకు ఎవరైతే ఓటు
చేసుకోవచ్చు కదా.
ఇప్పుడు ఇప్పుడు ముఖ్యంగా
వేసిరో వాళ్ళకి ఏ పనులు చేయలేదు.
మీకు ఓటేసిన వాళ్ళకు
నేను చెప్పేది ఏంటంటే గ్రామానికి పవర్ సర్పంచ్, సర్పంచ్ పవర్ ఉంటుంది, ఎంపీటీస్కి ఏం పవర్ ఉంటుంది?
సర్పంచ్ తర్వాత ఎంపీటీసీ కదా.
తీర్మానం
నార్మల్ గా సర్పంచ్ పదవి కాలం అయిపోయిన తర్వాత కూడా ఎంపీటీసీకి చెక్ పవర్ అనేది అయిపోదు కదా.
ఎంపీటీస్ చెక్ పవరే ఉండదు.
తర్వాత
ఎంపీటీస్ అనేది జస్ట్ టోటల్ మెంబర్ అంతే, ఇక ఓ ప్రాదేశిక మెంబర్ తప్ప.
అంటే అదే సర్పంచ్ పదవి కాలం అయిపోయినాక సరే ఉంటది.
వచ్చింది మాకు వచ్చి ఉన్నది. దానికి ఎంత 6 months ఉన్నది. 6 months లో ప్రభుత్వం ఫండింగ్ రాకపోయా, వచ్చిన ఫండింగ్ బిల్లులు కూడా రాకపోయా.
కానీ మరి కక్ష పూర్తి రాజకీయాలు చేయాలంటే అంటే ఇట్లా అంటే ప్రతి ఊర్లో జరగదు కదా. ఆ ఏ అభ్యర్థుల ఎవరితో సంబంధం ఏముండదు.
ఇప్పుడు నేను కాదు, మీరు ప్రజల్లోకి వెళ్ళరు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నా రెండో వార్డ్ మెంబర్ ఇప్పుడు మా మిత్రుడు నిలబడ్డాడు ఎల్లమని, వాళ్ళ నాన్న చనిపోయి చాలా రోజులు అవుతుంది, ఇప్పటికి 5 years అవుతుంది. కక్షపూరితంగా వాళ్ళకి పింఛన్ ఇయ్యలేదు.
ఎందుకోసం?
ఇయ్యలే. ఇప్పటికే మేము అప్లై చేసిన డేటు అన్ని ఎంపీడీ ఆఫీసులు ఉన్నాయి, అట్లా ఇవ్వలేదు. అట్లా ఉన్నది.
అంటే అప్పుడు మీ అధికారం ఉండే కదా బీఆర్ఎస్ పార్టీ.
మేము మాట్లాడినప్పుడు సెక్రటరీ బాబు ఉండే, అయినా కానీ జర ర్యాష్గా మాట్లాడి పెట్టిర్రు, కథ కథలు చేసిర్రు, ఏ ఊరినంతా చేసారు.
మమ్మల్ని అప్పుడు ఏం పట్టించుకోలేదు.
ఇప్పుడు నువ్వు చెప్తున్నా మీ అభ్యర్థి ఎవరు?
మేము వస్తే కూడా మాకు రెస్పాన్సిబిలిటీ కాదు,
నువ్వు ఎన్నో వార్డు? ఆయనకు మొత్తం నిధులు ఇవ్వలేరా?
ఇవ్వలేదు.
డెవలప్మెంట్ చేయలే. అంటే ఇట్లా మీకు ఓటేసిర్రు అని చెప్పి వాళ్ళకి నిధులు కేటాయించకుండా వాళ్ళ వార్డు అభివృద్ధి పనులని ఆఫ్ చేసిర్రు అన్నమాట. అంటే గతంలో ఉన్న సర్పంచ్.
మేము పోతే కూడా చైర్ కూడా లేకుండా చేసిరా అప్పుడు గ్రామ పంచాయతీ.
సరేనా? ఇప్పుడు మరి ప్రజల నుంచి మీకు ఎలాంటి ఆదరణ వస్తుంది?
ప్రజల నుంచి అయితే ఇప్పటి వరకు అయితే మాకు పోయినసారి ఓడిపోయింది కదా, ఒకసారి అవకాశం ఇద్దాం అనే ఆలోచనతో మొన్ననే
ఇప్పటికైతే ఆ సానుభూతి ఉంది అంతే.
నిన్న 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 ఒక అంటే మీ వీడియో చూసిన అన్న, కేవలం సానుభూతి కోసం, ఓట్ల సానుభూతి కోసం ఏడుస్తున్నారా? అది ఎందుకోసం అట్లా?
ఇప్పుడు మా నాన్న చనిపోయి 2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది,
మాకు ఇంటికి పెద్ద దిక్కు లేకుండా అయిపోయింది. మా మమ్మీ పరిస్థితి బాగాలేదు.
బాగాలేదు అంతే.
ఎందుకంటే పోయినప్పుడల్లా నేను ప్రజలకు పోయినప్పుడు బిడ్డ మీ నాన్న ఉంటే మంచిగుంటనే ఒక ప్రతి అక్క చెల్లె ఆ మాట చెప్పే వరకు నేను వాస్తవానికి కొంచెం ఎమోషన్ అయినా, వాస్తవానికి నేను ఒక్కనే కదా ఏడ్చింది, అటు దాదాపు ఉన్న 400-500 మంది కూడా ఏడ్చారు.
అంటే మీరు ఓన్లీ పర్సనల్ ఇంటెన్షన్ తోని మీరు ఏడ్చారు, కానీ
నేను ఒక్కనే ఏడుస్తానేమో అని ఏడ్చిన,
కానీ
ఓట్ల కోసమే కదా.
ఓట్ల కోసం కాదు కదా.
ఓట్ల కోసం కాదు, వాళ్ళు అట్లా సృష్టించారు ఓట్ల కోసం.
ఇప్పుడు వాళ్ళు అది కూడా నన్ను గుర్తు చేసింది వాళ్ళు ప్రజలే కదా. ఇప్పుడు ఓటింగ్ పోయినప్పుడు పాపం బాపు ఉంటే మంచిగుండు, బాపు లేక నీకు ఇబ్బంది అయింది బిడ్డ అని ఒక్కళ్ళు మాట్లాడు, నానుంటే నీకు ఇట్లా ఉండకపోదురా అంత వేరే ఉంటుండే కదా తను ఇట్లా గుర్తు చేసే వరకు నేను వాస్తవానికి అది బాధపడ్డా తప్ప అని వేరే
అంతమంది జనాలల్లో వాళ్ళ డాడీ లేకపోయేసరికి గుర్తొచ్చి ఏడ్చిండు.
ఇప్పుడు మరి మీరు మళ్ళీ సర్పంచ్ బరిలో నిలబడుతున్నారు ensanpallyలో. మరి ఇప్పుడు మీరు కొత్తగా ఒకవేళ సరే ఈసారి మీ టైం బాగుండి మీకు ఒకవేళ మీరు గెలిస్తే మీరు ఊర్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు ఏమేం చేస్తారన్న?
మెయిన్ గానైతే సీసీ రోడ్లు, మళ్ళీ వాటర్ ట్యాంక్, వాటర్కి ఇబ్బంది ఉంది. ఆడవాళ్ళకి కావాల్సింది వాటర్తో ఏ పనైనా చేస్తారు కదా. వాటర్ లేవు, రోడ్లు బాగాలేవు. మళ్ళీ లేడీస్కి 1 మంత్కి ఒక మీటింగ్ పెడతాం మేము.
అంటే ఊర్లో గ్రామ సభ పెడతారా ఎట్లా?
వాళ్ళ సమస్యలు ఏమున్నాయో ఓన్లీ ప్రజావాణి టైపు మహిళలకి, నేను కూడా ఒక మహిళనే కదా, వాళ్ళ సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని నెల నెలకి మీటింగ్ లెక్క పెడతాం.
ప్రజావాణి టైప్లో
ఏమో రాసుకున్నావు కదా, ఏమేమి అంటే ఏంటి సమస్యలేనా మీరు చేసిన ఏమైనా పనులయ్యా?
మేము ఎంపీటీసీగా ఉన్నప్పుడు చేసిన పనులు సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించాము. 130 మందికి కుట్టు మిషన్లు ఇప్పించాము పేద మహిళలకి. 150 కుటుంబాలకి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించాము. శివాలయం కూడా ఒక డోనర్ సహాయంతో గుడి దగ్గరుండి కట్టించాము.
అంటే మీరే కట్టించారా శివాలయం?
ఒక డోనర్ దొరికింది మాకు.
అదే మీ వల్లనే గుడిని
మేమే ఉండి మా వాళ్ళ ఆ గుడి కూడా అప్పుడు ఎవరు లేకపోయే, ఆ గుడి కూడా పాడబడ్డట్టుండు, ఎవరు పోలే ఆ గుడికి. ఆ నుండే ఆ గుడి డెవలప్ అయింది స్టార్టింగ్ నుండి.
లేరు.
మేము పోయి వచ్చిన కొద్దీ మంది రాను రాను ఆ శివాలయంకి వస్తారు భక్తులు. అప్పుడు ఇప్పుడు రాను రాను ఒక డోనర్ దొరికిండు, ఆయన ద్వారా మేము శివాలయం కట్టించాం.
మహేందర్ రెడ్డి అని Donor driving licence,
Okay.
driving licence ఇప్పించాము. Police స్టేషన్కి సంబంధించి ఎలాంటి కేసులు ఉన్నా కానీ మా ఆయన దగ్గరుండి చేయించాడు. అలా ఏ నైట్ అయినా ఎలాంటి కష్టం వచ్చినా ఆపద వచ్చినా ఎనీ టైం ఫోన్ ఎప్పుడు చేసినా కానీ మా ఆయన దగ్గరుండి వాళ్ళని తీసుకెళ్ళాడు, హైదరాబాద్కి కానీ సిద్దిపేటకి కానీ.
ఇప్పుడు మరి మీరు గెలిస్తే మరి ఏం చేస్తారు? ఒకవేళ సర్పంచ్గా మీరు గెలిస్తే మీ ఊర్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి, మరి ఏమేం చేస్తారు?
ఫస్ట్ గెలిస్తే ఫస్ట్ మోరీలు కట్టిస్తాం, తర్వాత వాటర్ ట్యాంకు, నీళ్ళ సమస్య బాగుంది. అట్లాగే చెరువులో పంటలు మునిగిపోతున్నాయి,
చెరువులో పంటలు మునిగిపోయి ఏం చేస్తారు అక్క?
వాళ్ళకు కూడా వాళ్ళ దానికి తగ్గట్టు పరిష్కారం కూడా చూపిస్తాం.
పంటలు మునిగిపోతే
లైబ్రరీ ఏర్పాటు.
లైబ్రరీ ఏర్పాటు చేస్తాం. అలాగే స్కూళ్ళల్లో బాత్రూమ్స్ కానీ ఏమన్నా ఖరాబ్ ఉన్నా లేకపోయినా దగ్గరుండి మేము అవి చేయిస్తాం అనుకుంటాం.
అన్న ఏదో మేనిఫెస్టో తయారు చేసుకున్నట్టు, అంటే మీరు గెలిస్తే ఏమేం చేస్తామని చెప్పి ఏం చేస్తారన్న?
మేము వాస్తవాన్ని కూడా ప్రతి వార్డుకు నేను పోయినప్పుడల్లా ఒక డైరీ మెయింటైన్ చేస్తున్నా. ప్రతి వార్డుకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకుంటున్నా.
అంటే ఇవన్నీ కేవలం ఎన్నికలు వచ్చినప్పుడే గుర్తుకొస్తున్నాయా? ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా చేస్తారా?
అంతకుముందే నేను ఇవి పాత మేనిఫెస్టో కూడా రాసిన, కావాలంటే ఆ పాత మేనిఫెస్టో కూడా ఉంది, చూపించమంటే చూపిస్తా, దానికి ఇబ్బంది ఏం లేదు.
అదే నార్మల్ గా రాజకీయ నాయకులు చేసే పని ఇదే, ఎన్నికలు వస్తేనే ప్రజలు గుర్తుకొస్తారంటారు కదా.
లేదు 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 లేదు. ఇప్పుడు పాత మేనిఫెస్టోలో కూడా లైబ్రరీ ఏ పార్ట్ కానీ నేను పెట్టిన 5 సంవత్సరాల కింద బాట పేపర్ కూడా రాసిచ్చినప్పుడు కొంతమంది పిల్లలు వస్తాయి.
ఓకే
ఇప్పుడు మన దగ్గరలో ఓడిపోయినాం. ఇప్పుడు అదే మేనిఫెస్టో మళ్ళీ ఇప్పుడు పెడుతున్నా.
ఓకే
ఇప్పుడు ఆయన ఏలే కదా, ఆయన ఏకుండానే మనం చేస్తా అంటున్నాం. ఇప్పుడు మా 1వ వార్డులో హనుమాన్ గుడి ఉంది,
ఓకే.
పురాశిథిలం అయిపోయింది, ఎండ కొడుతుంది దేవునికి. అదొకటి ఫస్ట్ ఆ వార్డులో గుడి నిర్మాణం ఒకటి 1వ వార్డులో, ప్లస్ అక్కడ మోరీ ప్లస్ రోడ్లు మొత్తానికి లేవు, మీరు పోయి చూసుకోరు.
ఒకటో వార్డులో హనుమాన్ టెంపుల్.
మోరీలు మాత్రం చాలా అధ్వానం ఉన్నాయి, మోరీలు లేక వాళ్ళకంతా ఇబ్బంది అవుతుంది. 1వ వార్డు ప్లస్ 2వ వార్డులో ఇవి సమస్యలు ఉన్నాయి. ఇంకా ప్లే గ్రౌండ్ లేదు మా ఊరికి, వడ్ల మార్కెట్ లేదు, ఒక గ్రామ ఫంక్షన్ హాల్ లేదు.
ఓకే ఓకే
ఇల్లులు కట్టుకున్నారు కొంతమంది, వాళ్ళకి ఇంతవరకు ఇంటి నెంబర్ రాలేదు.
ఓకే okay.
చాలా మంది ఉన్నారు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి కూడా నంబర్ ఇస్తలేరు.
Okay.
అంటే ఇట్లా చెప్తారు కదా, గత పాలకులు ఎట్లా చేసారో దానికి నిదర్శనం ఇది.
చెప్ప, ఏం కాదు చెప్పండి.
ఇప్పుడు 5 సంవత్సరాలు అయితే ఒక్కొక్కరు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఇంటి నెంబర్ లేవు.
ఎందుకు ఇస్తలేరట మరి?
జీరో బిల్లు కూడా
అది ప్రాబ్లం. అది సెక్రటరీ తెలవాలి, సర్పంచ్ తెలవాలి గత పాలకులు. ఇప్పుడు నేను అడిగితే ఎట్లా చెప్తానే.
ఓకే.
ఇంకొక విషయం, కరెంటు బిల్లు ఇందిరమ్మ పథకం కింద కరెంటు బిల్లు చాలా మందికి రాలేదు మా వాళ్ళు ఇప్పటికి. కొంతమంది లేదు,
జీరో కరెంట్ బిల్ వస్తుంది అని చాలా మంది అంటారు కదా,
వస్తలేదు.
ఇప్పటికి ఒక 15 మంది లిస్ట్ ఉంది, మీకు ఏమన్నా ఇస్తా.
ఎందుకోసం అట్లా వస్తలేదు మరి?
ఏమో ఇక అది ఇక చూడాలి. ఇక
అంటే వీళ్ళు ప్రజాపాలన అప్లికేషన్లు పెట్టుకోలేరు.
వాళ్ళ ఇళ్ళల్లో పోతే వాళ్ళు చెప్తారు.
పెట్టిరు, వాళ్ళ దగ్గర రిసిప్ట్ కూడా ఉంది, రిసిప్ట్ పెట్టుకుని పోయినా కానీ ఇస్తున్నారు. ఇప్పుడు ఆకుల సత్యవాని ఉంది ఒక ఆమె, ఇంకొక ఆమె ఆకుల లక్ష్మి అని ఉంది. ఎగ్జాంపుల్ ఇద్దరు పేరు చెప్తున్నా, మీరు ఓర్రి పోయి తెలుసుకోరు ఈ విషయం. వాళ్ళకి రిసిప్ట్ ఉన్నది, కరెంట్ బిల్ లేదు, వాళ్ళు 0 మీటర్ వస్తలేదు. నేను కూడా 3-4 సార్లు అప్లికేషన్ పెట్టినా అని వాళ్ళు చూస్తలేరు. మరి యువకులకు ముఖ్యంగా ఒక మెగా క్యాంప్ పెట్టి, ఇప్పుడు మాకు మెడికల్ కాలేజ్ ఉంది, అలా ఏమన్నా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఉంటే కానీ అవి పర్ఫెక్ట్ కాదు. ఇప్పుడు ఇవాళ పెడతారు, తీసేస్తారు. మెగా క్యాంప్ పెడితే బీటెక్ స్టూడెంట్స్, డిగ్రీ స్టూడెంట్స్ కానీ హైదరాబాద్ లో కానీ ఇక్కడ పట్టణాలు జాబ్ మేళా టైప్లో నేను పెడదామని ఆలోచనలు ఉన్నా.
ఇది జాబ్ మేళా టైప్. ఓకే.
మహిళలకు ఒక నెలకు ప్రజావాణి, అంటే ముఖ్యంగా మహిళలకు ప్రజావాణి ప్రోగ్రాం పెట్టి మహిళా సమస్యలు తెలుసుకొని గ్రామంలో నిర్వహిస్తాం.
అంటే ఓన్లీ గ్రామంలో నిర్వహిస్తారా? ఓకే.
అట్లనే ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు తెలియదు, ఇప్పుడు ఏఎన్ఎంలు ఉన్నారు, ఒకరు జ్వరం వస్తే వాళ్ళ హాస్పిటల్ కూడా కాదు, ఏఎన్ఎంఏ ఇంటికి వచ్చి వాళ్ళకు చూపించి గోళీలు ఇచ్చే బాధ్యత చేపిద్దాం అనుకుంటున్నాను.
ఓకే.
ఇప్పుడు మామూలుగా వీళ్ళు ఆర్ఎంపీ దగ్గర పోవాలి, ఇంజక్షన్ ఇప్పించుకోవాలి, మళ్ళీ మెడికల్ షాప్లో పోవాలి, మందులు తీసుకోవాలి.
ఓకే.
ఇది వాళ్ళకి తెలియదు. ఏఎన్ఎంలు ఎందుకు ఉన్నారు మనకు విలేజ్లలో, అవి యూజ్ చేసుకోవాలి.
ఓకే.
ఆ విధంగా నేను చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ముస్లింలకు కబ్రస్థాన్ లేదు.
ఓకే.
మా ఊళ్ళో ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళకి శ్మశాన వాటికి లేదు.
ఓకే.
ఆ కబ్రస్థాన్ ఏర్పాటుకు కూడా నేను ముందుండి కట్టిస్తాను, వాళ్ళకి మాట ఇచ్చిన.
ఓకే. ముస్లింలకు శ్మశాన వాటిక కట్టిస్తారు.
ఎస్.
ఓకే.
ఇంకొకటి మహిళలకు మహిళా భవనాలు లేవు మా ఊర్లో. మీకు ఎక్కువ ఓటర్లు మహిళలే ఉంటారు, పురుషుల కంటే మహిళా ఓటర్సే ఎక్కువ ఉంటాయి.
ఓకే.
వాళ్ళకి మహిళా భవనాలు చిట్టీలు చేసుకోవడానికి కానీ మీటింగ్లు పెట్టుకోవాలని కానీ వాళ్ళకి మహిళా భవనాలు లేవు. ఆ మహిళా భవనాలు కూడా కట్టిస్తారు.
అంటే గతం నుంచి ఇంతవరకు అసలు ప్రతి ఊర్లలో మహిళా భవనాలు ఉన్నాయి, మరి మీ ఊర్లో ఎందుకు లేవన్నా?
ఒక్కటే ఉంది ఊరికి. ఇప్పుడు బెస్తలు ఉన్నారు, వాళ్ళకు ఉన్నది.
ఓకే.
ముదిరాజ్ సంఘం ఉంది, వాళ్ళకి లేదు. కురుమల్లో ఉన్నది, వాళ్ళకి పెద్ద సంఘం ఉంది. ఇట్లా కొన్ని సంఘాలకు ఉన్నాయి, కొన్ని సంఘాలకు లేవు.
ఓకే.
మేజర్ ఓటర్స్ కు లేవు, పెద్ద ఓటు సంఖ్యలో ఉన్న వరకు లేదు.
ఓకే. మీరు గెలిస్తే వాళ్ళకు కూడా మహిళా భవనం కట్టిస్తావు.
ఖచ్చితంగా చేస్తా. ఇప్పుడు దాదాపు కృష్ణసాగర్ రోడ్ ఉంది, మీరు ఒకసారి పోయి చూడురా.
ఓకే.
రోడ్డు 5 years కింద శాంక్షన్ అయింది రోడ్డు, ఇంతవరకు దాన్ని పట్టించుకునే నాదులు లేడు.
కృష్ణసాగర్. ఓకే.
ఒకటి తిప్పరమైన కాలనీ అని ఉంటది ఎక్కడ వాళ్ళ పరిస్థితి కూడా రోడ్డు చాలా అధ్వానం తయారైంది.
ఓకే. ఈ రోడ్లు అంటే రోడ్లు వేపిస్తావా గెలిస్తే?
ఖచ్చితంగా అయిపిస్తాం.
అంటే ఎట్లా నార్మల్గా సీసీ రోడ్సా, బీటీ రోడ్సా?
సీసీ రోడ్స్ కానీ బీటీ రోడ్స్ కానీ. ఇప్పుడైతే ఇదైతే compulsory BT road, black road కావాలి. అది ఆల్రెడీ శాంక్షన్ అయింది.
బ్లాక్ రోడ్. ఏది?
ఇది Krishnasagar to Ensanpally ఈ రోడ్ అయిపోయింది ఆల్రెడీ.
Krishnasagar road. Okay. ఓకే.
ఆ రోడ్డు దాదాపు 5 సంవత్సరాలు ఆయన నిలబడ్డప్పుడు ఫస్ట్ ఆ ఓట్లతోనే గెలిచిండు ఆయన, కానీ ఇంతవరకు అది చేయించలేకపోయింది.
ఓకే. ఇప్పుడు మీరు ఒకవేళ గెలిస్తే కంపల్సరీ చేయిస్తా అంటారు.
ఖచ్చితంగా చేపిస్తాను.
ఇంకేం చేస్తారని ఇంకేమైనా ఉన్నాయా? ఆల్రెడీ మేనిఫెస్టో చెప్తున్నా.
చాలా ఉన్నాయి ఇక. ఇప్పుడు కొంతమంది మహిళలకు గ్యాస్ డబ్బులు పడతలేవు, గ్యాస్ డబ్బులు పెడతలేవు.
ఓకే.
అది ఎట్లా అప్లై చేసుకున్న పాపం వాళ్ళకి తెలియదు.
ఓకే.
అదొక పని చేస్తాను. మరి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ప్రైవేట్ పాఠశాల కూడా ఫ్రీగా చదివించేలా ఒక స్కీమ్ ఉన్నది. ఇలాంటి స్కీములు ప్రజలకు అవగాహన లేదన్నట్టు.
ఏది మన బ్యాక్లర్స్ ఎస్సీలకు సంబంధించి
ఎస్, ఎస్సీలకు సంబంధించి 6th ఆ స్కీమ్ వస్తుంది.
6th నుంచి. Okay.
Yes, వాళ్ళకు కూడా ప్రైవేటీకరణ చేసి ప్రైవేట్ స్కూల్లో చేపిద్దాం.
Best available school.
Yes, best school. ఇవి మామూలుగా తెలియదు మా ఊర్లో ఉన్న వారికి.
Okay.
మళ్ళీ ప్రభుత్వ పాఠశాల చదువుతున్న వారికి మొన్నటికి దాదాపు 2-3 ఇయర్స్ నుంచి కూడా ఎవరు స్కూల్ ఫస్ట్ వస్తే వాళ్ళకి 5,000 గిఫ్ట్ ఇస్తారండి ప్రతి ఇయర్.
ఓకే.
మీరు పోయి తెలుసుకోండి.
అది రెగ్యులర్ కంటిన్యూ చేస్తాను Compulsory.
Okay.
ఎవరు ఎక్కువ తెచ్చుకుంటే వాళ్ళతో.
Okay.
ఇక ముఖ్యంగా కొన్ని జాబ్ కార్డ్స్ లేవు మా విలేజ్ లో Ladies కి.
Okay.
అంతకుముందు నేను ఎంపీటీసీ గెలిచిన తర్వాత దాదాపు ఒక 300 మందికి జాబ్ కార్డ్స్ పెట్టించిన.
Okay.
ఒక 10 గ్రూపులు నేను సొంతంగా నేనే పోయి నేనే కొట్టించుకొని వచ్చిన.
Okay.
అట్లా కూడా నన్ను ఇబ్బంది పెట్టారు, కానీ నేను చేస్తా, వాళ్ళకి తెలిసి. ఇప్పుడు ఇంకా ఎవరికైనా లోన్స్ కావాలంటే కూడా ఇప్పిద్దాం, ఇందిరమ్మ ఇల్లు అయినా నేను ఇప్పుడు ఇప్పించిన. కొంతమందికి ఇంకా రాలేదు. కక్షపూరితంగా నా వర్గానికి చెందిన వాళ్ళకైతే ఇందిరమ్మ ఇల్లు రాకుండానే చేసారు.
ఎందుకన్నా?
కక్షపూరిత రాజకీయం ఎట్లుంటది?
రైట్. ఇంకేం చేస్తారని ఎంతేనా, ఇంకేమన్నా ఉన్నాయా?
ఇంకా చాలా ఉన్నాయి. ఇక ఇప్పుడు అయితే ఇవి చెప్పిన మీకు.
ఓకే, రైట్ అన్న.
ఇక
చివరిగా మరి మొత్తం మీదనైతే ఈ గెలుస్తే నేను ఇవన్నీ పనులు చెప్తా అని చెప్తారు. ఇక చివరి ప్రశ్న అన్న, ensanpally గ్రామ ప్రజలకు మీరు చెప్పదలుచుకున్నది ఏంటిది?
ensanpally గ్రామ ప్రజలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మేము మీకు చెప్పేది ఒకటే, ఈసారి మీ అందరూ నన్ను ఎన్నుకోండి. మీ నమ్మకము మరియు మీ ఆదరణ ఖచ్చితంగా నేను నిలబెట్టుకుంటాను. అవసరం అనుకుంటే మాజీ మంత్రి హరీష్ రావు దగ్గర నుంచి కూడా కొట్లాడైనా పైసలు తెచ్చే నాయకుడిని, గ్రామానికి పెట్టే నాయకుడిని. గతంలో నేను చాలా దగ్గర దాకా వచ్చి ఒక 100 ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. ఈసారి అలా కాకుండా మీ తమ్ముల్లో, మీ కుటుంబంలో ఒక్కనిగా ఉంటూ, మీ అందరి ఆదరణలో ఉంటూ, ఏ అర్ధరాత్రి అయినా ఏ అపరాత్రి అయినా ఎప్పుడైనా సరే రాత్రి పగలైనా తేడా లేకుండా మీ ముందుకు వస్తా పనిచేస్తున్నా. కాబట్టి ఈసారి అందరూ కూడా నాకు nagula sravanthi కత్తెర గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
రైట్. స్రవంతి ప్రశాంత్ కదా, nagula sravanthi ప్రశాంత్. రైట్, చూస్తున్నాం కదా, ensanpally గ్రామం నుంచి అయితే సర్పంచ్ అభ్యర్థిగా nagula sravanthi ప్రశాంత్ కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి అయితే వాళ్ళైతే ప్రాధేయపడుతున్నారు.
శ్రవంతి.
గతంలో మేము ఎంపీటీసీగా చేసి ఎన్నో కార్యక్రమాలు చేసినాము, ఎన్నో అభివృద్ధి పనులు చేసినాం. నా అభ్యర్థులకు కూడా కొన్ని వార్డులలో నిధులను కూడా కేటాయించాలి, డెవలప్మెంట్ కూడా ఆగిపోయింది. కక్షపూరిత రాజకీయాలు చేసిరు. కానీ ఈసారి ensanpally గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించండి, ఎట్లనైనా నేను అభివృద్ధి చేస్తా, ఇంకా ఏమేం పెండింగ్ లో ఉన్న పనులను కూడా పూర్తి చేస్తా. డ్రైనేజీ సమస్య అయినా సరే, వీధి లైట్ల సమస్య అయినా సరే, సీసీ రోడ్లు, బీటీ రోడ్ల సమస్యలు, ఏ సమస్యలు ఉన్నా సరే నేను ప్రతి ఒక్కటి సాల్వ్ చేస్తాను, నన్ను గెలిపియండి అని చెప్పి nagula sravanthi ప్రశాంత్ గారు వేడుకుంటున్నారు. చూస్తూనే ఉండండి మన కర్తవ్యం. నేను మీ మేరుగు రాజేష్, సిద్దిపేట.